వైసీపీ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమాన్ని గాలి కుదిలేసిందని ఉమ్మడి చిత్తూరు, Tirupati జిల్లాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి ధ్వజమెత్తారు. Tirupati కలెక్టరేట్ వద్ద శుక్రవారం వైసీపీ వారు అన్నదాతకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వైసీపీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున రైతులను ఆదుకోవాలని తమ నిరసనను తెలియజేశారు. ఆ తర్వాత డిఆర్ఓకు వినతిపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతూ ఉన్నా రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని దుయ్యబట్టారు. రైతులు రాష్ట్రానికి వెన్నెముక అన్న చంద్రబాబు ఇప్పుడు ఆ వెన్నెముకను ఎదురుస్తున్నారని ఆగ్రహించారు. రైతాంగ సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్లకు వినతిపత్రాలు సమర్పించామని తెలిపారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని, ఇచ్చిన మాట ప్రకారం రైతులకు 20,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతులకు నాణ్యమైన ఉచిత విద్యుత్తును అందించాలని కోరారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా ప్రజల పక్షాన వైఎస్ఆర్సీపీ పోరాటం చేస్తుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి ఆ వాగ్దానాన్ని నెరవేర్చకుండా తూట్లు పొడుస్తున్నాడు మీకు అందరికీ కూడా తెలుసు. రైతు అంటేనే రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండేటప్పుడు రైతుల యొక్క రుణమాఫీని పూర్తిగా తోసినటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డి గారిది. అదేవిధంగా రైతులకు 9 గంటలు కంటిన్యూగా ఎలక్ట్రిసిటీ ఇచ్చి రైతుల వ్యవసాయానికి ఉపయోగపడినటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు కూడా రైతుల యొక్క అంటే రైతులంటేనే రైతు అంటేనే వెన్నుముకని, రైతులు వెన్నుముక, రైతులు లేకపోతే దేశం లేదంటున్నారు. అటువంటి కుటుంబంలో పుట్టి అటువంటి తండ్రి పుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు రైతుల కోసం ఏ విధంగా తప్పిస్తున్నాడు, రైతుల యొక్క భవిష్యత్తు ఏ విధంగా తీర్చిదిద్దాలనే దృక్పథంతోనే ఈరోజు ఈ పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ పిలుపు మేరకు కరుణాకర్ రెడ్డి గారు ఆయన జిల్లా అధ్యక్షుడిగా అన్ని నియోజకవర్గంలో ఉమ్మడి జిల్లాకు సంబంధించిన నియోజకవర్గాల ఇన్ఛార్జీలందరినీ కూడా తీసుకుని రావడం జరిగింది. ఇక్కడ 2 జిల్లాలు ఉంది కాబట్టి ఇక్కడ ఆయన ఆధ్వర్యంలోనూ అక్కడ ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో చిత్తూరులో జరగడం జరిగింది. అది కూడా భూమన కరుణాకర్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు. అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి కూడా కోఆర్డినేటర్ కాబట్టి ఆయన అనంతపురం పోవాల్సి వచ్చింది.
ప్రజల పక్షం వహించకుండా ప్రజలకు అన్యాయం చేస్తున్నటువంటి తీరుకు నిరసనగా, మరీ ముఖ్యంగా రైతులకు చంద్రబాబు గారు చెప్పినటువంటి వాగ్దానాలు, ప్రతి సంవత్సరము 20,000 పెట్టుబడి సహాయం చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి 13,500 రూపాయలు ఏ పాటిది, నేను 20,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తాను, పంటలకు బీమా సౌకర్యం కలిగిస్తాను, రైతులకు గిట్టుబాటు ధరలు కల్పిస్తాను, 9 గంటల పాటు నిరంతరాయంగా కరెంటును సరఫరా చేస్తాను, రైతుల కన్నీళ్లను తుడిచి వాళ్ల కళ్ళల్లో వెలుగులు నింపి ఈ రాష్ట్రాన్ని సుభిక్షం చేస్తాను అని చెప్పినటువంటి చంద్రబాబు గారు ఎన్నికల హామీలు కల్లలైపోయాయి. ఈ రోజున రాష్ట్రంలో రైతాంగమంతా కూడా తడిసిన ధాన్యం కొనలేక, గిట్టుబాటు ధరలు అందక, పెట్టుబడి సహాయం చేయకుండా పోయినందువలన పడుతున్నటువంటి అవస్థలు అన్నీ ఇన్ని కావు.